గుండెనిండా గుడిగంటలు సీరియల్లో నేటి ఎపిసోడ్లో MeeNa పోలీసుల ముందు బాలును ఇరికించే ప్రయత్నం చేస్తుంది. గుణ తన ప్రతీకారం తీర్చుకునేందుకు ప్రయత్నిస్తాడు. ప్రభావతి ఆరోగ్యం క్షీణిస్తుంది. శృతి, బాలుల మధ్య గొడవలు కొనసాగుతాయి. ప్రభావతికి రోహిణి ఫేస్ప్యాక్ చేస్తుంది. రాత్రి ఇంట్లో కరెంట్ పోవడంతో అందరూ బయటకు వస్తారు. చీకట్లో ప్రభావతిని చూసి దయ్యమనుకొని జడుసుకుంటారు. దయ్యం కాదని అత్తయ్య అని MeeNa సెటైర్లు వేస్తుంది. శృతి ఎవరో ఏసీ స్విచ్ ఆన్ ఆఫ్ చేయడంతో ఫ్యూజు పోయిందని బాలు కోప్పడుతాడు. మీలో ఎవరు ఆ ఎదవ పనిచేసిందని బాలు అడుగుతాడు. నేను కాదని తప్పించుకుంటుంది శృతి. రూంలోకి వచ్చిన తర్వాత డోర్ వేసే విషయంలో శృతి, రవి గొడవపడతారు. నేనేం పనిమనిషినా? నాపై ఆర్డర్స్ వేస్తున్నావని రవితో అంటుంది శృతి. మీ అమ్మలాగే నీది పెద్ద నోరు అంటూ రవిపై పంచ్లు వేస్తుంది. MeeNa ఎంత పనిచేసిన మీ అమ్మ టార్చర్ పెడుతూనే ఉంటుందని, అవే బుద్ధులు నీకు వచ్చాయని అంటుంది. వారి గొడవను ప్రభావతి వింటుంది. వాళ్ళు వాళ్ళు గొడవపడకుండా తనను మధ్యలోకి లాగడమేంటి అని తల పట్టుకుంటుంది. ఇద్దరి మాటలు వినలేక చెవులు మూసుకుంటుంది ప్రభావతి. ఇలాగే గొడవలు పడితే శృతి పుట్టింటికి వెళ్ళిపోతుందని కంగారు పడుతుంది. బాలు తన మెడపై కత్తిపెట్టి బెదిరించడం సంజు సహించలేకపోతాడు. బాలు నా కాళ్లమీద పడాలని అనుకున్ప ప్రతిసారి వాడే గెలుస్తున్నాడని, బాలును చంపాలని అనిపిస్తుందని అంటాడు. వాళ్లను చంపడం కాదు. వీడు పెట్టిన టార్చర్కు మౌనిక ఏదైనా అఘాయిత్యం చేసుకుంటే మనం జైలులో ఉండేవాళ్లం అని సువర్ణ అంటుంది. ప్రస్టేషన్లో ఉన్నాం. నువ్వు నోరు మూసుకొని పోతే నీకు, మాకు మంచిది అని భార్యకు వార్నింగ్ ఇస్తాడు నీలకంఠం. ఈసారి మనపై డౌట్ రాకుండా మౌనికను పుట్టింటికి పంపించేయమని, బాలుపై రివేంజ్ తీర్చుకోమని కొడుకుకు సలహా ఇస్తాడు. మినిస్టర్ కూతురితో నీ పెళ్లి జరిపిస్తానని సంజుతో అంటాడు నీలకంఠం. ఆర్డర్ సరైన టీంలో ఇవ్వకపోతే జైలుకు పంపిస్తానని మినిస్టర్కు బాలు ఇచ్చిన వార్నింగ్ను అడ్డుపెట్టుకొని అతడిని ఆడుకుంటుంది MeeNa. నీకు ఇంత పెద్ద ఆర్డర్ ఇప్పించిన కృతజ్ఞత కొంచెం కూడా లేదని బాలు అంటాడు. ఇదిగో మీరు ఇచ్చిన అడ్వాన్. మీ ఆర్డర్ వద్దని అతడు ఇచ్చిన డబ్బులు తిరిగిచ్చేస్తుంది MeeNa. మినిస్టర్ ఇచ్చిన వార్నింగ్ గుర్తుచేసుకొని కాళ్లబేరానికి వస్తాడు బాలు. ఇక నుంచి మాటలు అంటే పడనని బాలుతో అంటుంది MeeNa. మీనాను మేడం అని పిలుస్తాడు బాలు. MeeNa కూడా బాలును ఆటో డ్రైవర్ అంటూ పిలుస్తుంది. బాలు చేత పూలు మోయిస్తుంది. కావాలంటే యాభై రూపాయలు ఎక్కువగా ఇస్తానని అంటుంది. మార్కెట్లో పార్క్ చేసిన బాలు ఆటోను పోలీసులు పట్టుకుంటారు. నో పార్కింగ్లో పెట్టినందుకు ఐదు వందలు ఫైన్ వేస్తారు. నా భార్య పూలు కొనడానికి వెళ్ళిందని, పూలు మోయడం ఇబ్బంది అవుతుందని ఇక్కడ పార్క్ చేశానని మీనాను చూపిస్తూ పోలీసుకు చెబుతాడు బాలు. ఈ ఆటో డ్రైవర్ మీ ఆయన అని మీనాను పోలీస్ ఆఫీసర్ అడుగతాడు.
అతడు మా అయన కాదని, ఆటో డ్రైవర్ మాత్రమేనని బాలును ఇరికిస్తుంది. ఐదు వందలు ఫైన్ కట్టాల్సిందేనని ఆర్డర్ వేస్తాడు పోలీస్. బాలు, మీనా భార్యభర్తలు అని బయటపడటంతో బాలుపై జాలితో పోలీస్ అతడిని వదిలేసి వెళతాడు. శృతి డబ్బింగ్కు, రవి రెస్టారెంట్కు బయలుదేరుతారు. రెడీ అయ్యే విషయంలో నేను ముందు అంటే నేను ముందు గొడవపడతారు. వారిని చూసి ప్రభావతి ఆలోచనలో పడుతుంది. డబ్బింగ్ చెప్పడానికి వెళుతున్న శృతిని ఆపుతుంది. గొడవ గురించి అడుగుతుంది. శృతిని ఏమని అడగాలో తెలియక ప్రభావతి తబబడుతుంది. ఓ my God, మీకు స్ట్రోక్ వచ్చిందా? అందుకే మాట తడబడుతుందా అని శృతి అంటుంది. అదేం లేదని తాను గుండ్రాయిలా ఉన్నానని ప్రభావతి బదులిస్తుంది. రవితో జరిగిన గొడవను గురించి శృతిని అడుగుతుంది. మీ మధ్య ఏ సమస్య ఉన్నా మాకు చెప్పమని, మేము సాల్వ్ చేస్తావని అంటుంది. అవి గొడవలు కాదని, ఫన్ గేమ్స్ అని శృతి బదులిస్తుంది. రవి కూడా మేము సరదాగానే గొడవలు పడతామని అంటుంది. ఏ గొడవ జరగనట్లు ఇద్దరు కలిసిపోయి కనిపించడంతో ప్రభావతి షాకవుతుంది. గొడవలు ఇలా కూడా ఉంటాయా అని తలపట్టుకుంటుంది ప్రభావతి. బాలు, మీనాపై రివేంజ్ తీర్చుకోవాలని అనుకుంటాడు గుణ. మీనా కట్టిన పూలదండలు కొట్టేసి ఇద్దరిని ఇరికించాలని అనుకుంటాడు. అక్కడితో నేటి గుండెనిండా గుడిగంటలు సీరియల్ ముగిసింది. ఈ ఎపిసోడ్లో మీనా, బాలు, గుణ మరియు శృతి మధ్య సంఘర్షణలు ఆసక్తికరంగా సాగుతాయి. ప్రభావతి ఆరోగ్యం కూడా ఆందోళన కలిగిస్తుంది. తదుపరి ఎపిసోడ్లో ఏమి జరుగుతుందో చూడాలి.